హలో గాయస్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? సో మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మనకైతే సో క్రిస్మస్ సెమీ క్రిస్మస్ అనేది ఒక బ్యానర్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా ఉందని ఎలా చేయాలని మీకు ప్రతి ఒక్కరు అయితే చెప్తాను. సో మీరు ఏంటంటే అది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూడే చూసేయండి. సో మనకైతే క్రిస్మస్ అనేది వరల్డ్లోనే పెద్ద హైయెస్ట్ ఫెస్టివల్ కాబట్టి, బిగ్గెస్ట్ ఫెస్టివల్ కాబట్టి, సో అది ఎలా చేయాలి అంటే క్రిస్మస్ గురించి అయితే మేము చేస్తున్నాము. ఒకసారి అది ఎలా ఉందని మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇంకా ఇంకా థర్టీ ఫోర్ డేసే కదా ఉంది అయితే మన క్రిస్మస్ పండుగ అయితే. సో అది ఎలా చేయాలని చెప్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే సో ఫ్రెండ్స్ మీరు అనుకోవచ్చు వాయిస్ ఏంది బ్రదర్ అట్లా ఉందంటే, కొంచెం నాకైతే జలుబు చేసింది ఫ్రెండ్స్, కొద్దిగా ఫీవర్ వచ్చినట్టుంది. అందుకని మీకోసం అనేది వీడియో అయితే చేయడం జరుగుతుంది నేనైతే. సో ఆపకూడదు కాబట్టి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అనేది మనకైతే సెమీ క్రిస్మస్ అనేది బ్యానర్ అనేది ఇప్పుడైతే ఈ టైప్లో అనేది చేస్తున్నాను. సో ఎలా ఉందనేది మీరే చూడండి. సో ఎలా చేస్తున్నానని మీరే చూసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరైతే ఈ టైప్లో మనం ఎలా చేసుకోవాలి సెమీ క్రిస్మస్, క్రిస్మస్ అయినా పర్లేదు, సెమీ క్రిస్మస్ అయినా పర్లేదు. సో ఇదైతే సెమీ క్రిస్మస్ ఏంటంటే మాకు వెళ్ళి ఒక ఫైవ్ డేస్ బ్యా ఫస్ట్ డే పెడతారు సెమీ క్రిస్మస్ అనేది. సో మీరు ఇక్కడ అనుకోవచ్చు అంత ఇక్కడ ఆహ్వానం మళ్ళీ అందరు అందరి పేర్లు పెట్టాలి కదా ఫ్రెండ్స్ స్థలం అనేది. సో అదే నేనైతే పెట్టలేదు, ఎందుకంటే నేను మామూలుగా అయితే చేశాను కాబట్టి. సో అందుకని నేను తర్వాత ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఉంటే ఎలాంటి బ్యానర్లు మీరు మీ చేసుకోవాలనుకుంటే ఈ టైప్లో మనం అయితే స్థలాలు వాళ్ళ పేర్లు అనేది పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మన బ్యానర్ అనేది రావాలి కాబట్టి ఆ బ్యానర్ సైజ్ అనేది మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి, మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి, అలానే మన వీడియోస్కి అయితే ప్రతి ఒక్క వీడియోస్కి అయితే లైక్ అనేది కొట్టండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ముందుకు వస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. సో ఈ విధంగా అయితే నేను సైజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్ మీరైతే. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి సిక్స్టీన్ మొత్తం రిమూవ్ చేసేసుకొని నైన్. సో ఓకే ఫ్రెండ్స్, నేను ప్రతి ఒక్క వీడియోకి అయితే నేను ఇదే సైజ్ పెట్టుకుంటున్నాను, చూసుకోండి మీకు అర్థమైద్ది. సో సిక్స్టీన్ పాయింట్ నైన్ ఓకేనా. సో ఈ టైప్లో అయినా వచ్చేస్తుంది. న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. న్యూ టెక్స్ట్ అని డిలీట్ చేసేసుకొని ఇక్కడ మనకి ప్లస్ బటన్ ఉంది కదా, సో ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి సో చూసారు కదా మీకు బ్యానర్ అనేది ఎలా టైప్లో ఏ టైప్లో వచ్చేసింది అనేది. సో ఆ విధంగా అయితే మనం చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నేను ఆల్రెడీ రిమూవ్ నేనైతే కలర్ అనేది బ్యాక్గ్రౌండ్ అనేది మొత్తం తీసుకున్నాను ఆల్రెడీ. సో ఎక్కడ ఉందంటే సో ఇక్కడే ఉంది మనకైతే బ్యానర్ అనేది. సో బ్యాక్గ్రౌండ్ మీకు కావాలనుకుంటే నేను సో పెట్టాను కదా ఫ్రెండ్స్, మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మనం ఎలా యూజ్ చేసుకోవాలని చెప్పేసి. సో ఈ బబుల్స్ పట్టుకుని ఈ టైప్లో పెట్టేసుకొని మనం అయితే ఇక్కడ సెట్టింగ్స్ అనే మార్కులోకి వచ్చేసి ఇక దీనికైతే కలర్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో మీకు ఏది కావాలి అనేది మీకు ప్రతి ఒక్కరైతే మీకు అర్థమైపోద్ది. సో ఈ విధంగా అయితే పెట్టేసుకుని ఫ్రెండ్స్, నేనైతే ట్వంటీ ఎయిట్ పెట్టుకొని శానిటేషన్ అనేది ఒక ఫైవ్ పెట్టేసుకున్నాను.
సో బ్రేక్నెస్ అనేది మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకొని, సో నేనైతే ఫార్టీ వన్ అని పెట్టుకుంటున్నాను. సో మొత్తం టిక్ మార్క్ ఇచ్చుకొని ఈ టైప్లో అనేది మనం పెట్టుకోవాలి. ఈ టైప్లో పెట్టేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత షేప్ అయితే తీసుకోండి. సో మీకు అక్కడ కొంతమందికి ఇక్కడ కనపడిపోయింది అనుకో, సో ఏం చేస్తారంటే మీకు షేప్ అనేది ఇక్కడ కనపడలేదు బ్రదర్ నాకు అనుకో. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ప్లస్ బటన్ క్లిక్ చేసి ఇక్కడ అయితే మనకి స్టిక్కర్ అని ఉంది కదా, దాని కింద షేప్ అని ఉంటుంది, షేప్స్ అనేది. సో మన అంటే యాజ్ ఈజ్గా మనం ఎట్లయితే ఈ టైప్లో అనేది మనం చేసుకోవచ్చు. సో ఈ విధంగా నాలుగు పక్కల అయితే యాజ్ సేమ్ యాజ్ ఈజ్గా అయితే ఈ టైప్లో పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ బబుల్స్ పట్టుకొని మనం ఈ టైప్లో చేసుకొని మనం అయితే మన బ్యానర్ అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఓపాసిటీ అనేది తగ్గించుకోండి. ఇక్కడ మనకి ఇక్కడ ఓపాసిటీ అనేది తగ్గించుకొని జీరో పాయింట్స్ పెట్టుకొని ఇక్కడైతే త్రీ అని పెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చిన తర్వాత మనకి ఇక్కడైతే వైట్ కలర్ యాడ్ చేసుకోండి. మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తే టిక్ మార్క్ ఇచ్చుకొని, సో దీనికైతే లాక్ అనేది బ్యాక్గ్రౌండ్కి మొత్తం లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే అటు ఇటు కాలకుండా అయితే ఉంటాయి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళి, సో తోరణం ఇప్పుడు మన క్రిస్మస్ పండుగకి తోరణాలు ఉంటాయి కదా, అన్నీ పూల చెట్లతోటి అన్నీ ప్రతి ఒక్కరైతే ఉంటాయి కాబట్టి సో దాన్ని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఉంది నాకైతే, సో ఎక్కడ ఉందంటే మనమైతే ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని పెట్టుకుని ఉన్నా ఆల్రెడీ. సో చూసుకుని ఇక్కడైతే నేను ఉంది ఫ్రెండ్స్, మనకైతే డౌన్లోడ్ అనేది సో ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా అనేది మనం ఇట్లా చేసేసుకుని ఈ బబుల్స్ని పట్టుకుని కిందకి ఇట్లా అనుకోండి. సో ఈ విధంగా మనకి ఎంత కావాలనేది అంత పెట్టుకొని ఈ టైంలో పెట్టేసుకొని, సో దీని అయితే మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని దీనికైతే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కార్నర్లో అనేది తీసుకోండి. ఇక్కడ కార్నర్లో నేనైతే కొంచెం రిమూవ్ చేసుకొని పెట్టుకుని ఉన్నాను ఆల్రెడీ. సో ఈ విధంగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో తీసుకొని నేను మన ఎంత కావాలనేది అంత అడ్జస్ట్మెంట్ చేసుకొని దీన్ని చిన్నగా చేసుకోవడం ఏదో ఒకటి చేసుకొని మనకైతే ఈ టైప్లో అనేది అడ్జస్ట్మెంట్ పెట్టుకోండి. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అయితే కాపీ అనేది ఇక్కడ కొట్టేసుకొని, సో మళ్ళీ క్రాప్కి వెళ్ళేసి మనమైతే మనకి ఈ టై ఇటు సైడ్ కావాలి కాబట్టి దీన్ని అయితే ఈ టైప్లో తీసేసుకొని యాజ్ టీజ్గా సేమ్ ఇట్లానే పెట్టుకోండి. సో మనకైతే ఈ టైప్లో వచ్చేసింది కాబట్టి సో దీన్ని ఏం చేస్తామంటే మళ్ళీ దీనికి లాకులు అనేది వేసుకోండి. లాకులు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఫాంట్లు అనేది తీసుకున్నాము. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇగో టెక్స్ట్ అని ఉంది కదా, టెక్స్ట్ మీదకి వెళ్ళి నేనైతే ఆల్రెడీ నేను అను ఫాంట్స్ సెవెన్ అయితే తీసుకోవడం జరిగింది. సో నేను ఆల్రెడీ తీసుకుని ఉన్నా కాబట్టి సో ఈ విధంగా అయితే తీసుకున్నాను. సో మళ్ళీ పోయింది అది. సో ఇట్లా పోతుంటే మనకైతే పెద్ద ప్రాబ్లం అయిపోతుంటుంది. సో టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడైతే ఏబీలో ఏలే అనేది ఉంది కాబట్టి సో దాంట్లోకి వెళ్ళేసి ఫాంట్ అని ఉంటుంది, ఏబీ ఫాంట్ అనేది. సో దాంట్లోకి వెళ్ళేసి మనం ఇక్కడైతే మన ఫాంట్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. సో ఏ ఫాంట్ యాడ్ చేశానంటే దానికి అను ఫాంట్ సెవెన్లోది ఇక్కడ ఉంది చూపిస్తాను ఫ్రెండ్స్. అమృత ప్రగతి మనకైతే ఈ టైప్లోనే వస్తాయి అను ఫాంట్ సెవెన్ అనేవి ఏమన్నా. సో ఈ విధంగా అయితే మనకు వస్తాయి ఫ్రెండ్స్. చూసుకోండి మనకైతే అను ఫాంట్స్ అనేవి.
ఎక్కడ ఉంది అది? సో ఇది ఎక్కడే ఉంది గీత అనేది. సో నేను గీత ఫాంట్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈ బబుల్స్ కూడా మనం చిన్నగా ఎంతకాలం అంత తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే మన షాప్నిక్ అని ఉంది కదా, సో దాన్ని అయితే మనం ఇట్లయితే మనం ఇట్లా అనుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో మనమైతే మనకి ఎంత కావాలనేది మనం అంత తీసుకోండి. సో ఈ విధంగా అయితే తీసుకొని టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మనం ఎంత కావాలో అంత పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత దీనికైతే కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకైతే ఉంది కదా, సో ఈ విధంగా అయితే ఉంటుంది. మనకైతే రెడ్ కలర్ కావాలి కాబట్టి రెడ్ కలర్ స్ట్రోక్ అయితే మనం అన్ని ప్రతి ఒక్కటి అయితే యాడ్ చేసుకుందాము. సో స్ట్రోక్ అనేది తీసుకొని వైట్ కలర్ పెట్టుకొని ఇక్కడైతే మనకి స్ట్రోక్ విత్ అని ఉంది కాబట్టి సో దాన్ని అయితే ఎయిట్ అని పెట్టేసుకొని ఇక్కడ విడి పెట్టుకోండి. సో ఈ విధంగా అయితే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. దీనికి కూడా మనం మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మనకైతే ఆయన వాక్యం అనేది ఉన్నది కాబట్టి సో బైబిల్లో ఉన్న వాక్యం అయితే నేను తీసుకోవడం జరిగింది. సో దావీదు పట్టణంలో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఉంది కదా. సో దాన్ని అయితే డౌన్ చేసుకుని ఓకే కొట్టేసుకోండి. ఓకే కొట్టుకొని ఈ బబుల్స్ అనేవి మనం చిన్నగా చేసుకోండి ఫ్రెండ్స్. చిన్నగా చేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో అనేది వచ్చేస్తుంది. సో మనకి ఎంతకాలం అడ్జస్ట్మెంట్ ఇక్కడ పెట్టేసుకొని సో చూసుకొని మనకైతే ఈ టైప్లో మనకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత సో ఈ విధంగా అయితే యాబీ ఫాంట్లోకి వెళ్ళేసి సో నేనైతే అనేక ఫాంట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అలాంటి లెంత్ లెంత్ ఉన్నాయి కా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మీరు ఫ్రెండ్స్ ఇట్లాంటి అనేక ఫాంట్లన్నీ యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే మీకు పంపిస్తాం, కావాలంటే తీసుకోండి. సో ఈ విధంగా వచ్చిన దాన్ని మనం ఏం చేస్తామంటే మళ్ళీ దీని కలర్లోకి వెళ్ళేసి మళ్ళీ ఇక్కడ బ్లూ కలర్ అనేది యాడ్ చేసుకోండి. బ్లూ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత స్ట్రోక్ అనేది యాడ్ చేయండి, వైట్ కలర్ స్ట్రోక్. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనం ఎంత కావాలో అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని సో ఈ విధంగా అయితే లాక్ సో ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని సో దీన్ని అయితే మళ్ళీ దీన్ని లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత న్యూ టెక్స్ట్లోకి వెళ్ళేసి సో ఇక్కడైతే మనమైతే రండి రండి ఈ టైప్లో అనేది మనం చేసుకోవాలి. సో రండి దీనికైతే మనమైతే ఈ టైప్లో పెట్టేసుకొని మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి రక్షణ పొందండి పొందండి. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనకు వచ్చిన తర్వాత దీనికి ఏం చేస్తారంటే సో దీన్ని అయితే చిన్నగా చేసేసుకొని ఈ విధంగానైతే మనం పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీనికైతే ఫాంట్ అనేది ఇప్పుడైతే మామూలుగా తెలుగు ఫాంట్లు ఉంటాయి కదా మనకైతే, సో ఈ విధంగా అయితే తెలుగు ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే పున్నాల ఫాంట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో పున్నాల ఫాంట్ అయితే యాడ్ చేశాను. దీనికి కూడా సేమ్ యాజ్ టీజ్గా పున్నాల ఫాంట్ అయితే యాడ్ చేసుకోండి.
సో మనం ఈ టైప్లో అనేది మనం మన బ్యానర్ అనేది మనం ఈ టైప్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు తెలిసింది అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో దీనికి కూడా కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్లూ, దీనికి కూడా బ్లూ. సో సేమ్ యాడ్ చేసుకు ఉండాలి కాబట్టి దీనికైతే మళ్ళీ స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. స్ట్రోక్ అనేది వైట్ కలర్ పెట్టేసి టిక్ మార్క్ ఇచ్చుకొని మళ్ళీ దీనికి స్ట్రోక్ అనేది యాడ్ చేసుకొని టిక్ మార్క్ పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టైప్లో చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీనికి అయితే లాకులు అనేది వేసుకోండి. లాకులు అనేది వేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తానంటే ఇక్కడైతే న్యూ టెక్స్ట్ అని ఉంది కదా, సో దాని మీద డిలీట్ చేసి మళ్ళీ ఇక్కడైతే వచ్చిన తర్వాత ఇక్కడైతే మనకి తేదీలు అంటే ఇది రెండు వేల రెండు వేల ఇరవై రెండు కాబట్టి సో ఇప్పుడైతే చూసుకొని వెళ్ళి మనకైతే మనం అయితే అట్లా మార్చుకొని ఈ టైప్లో అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో దీనికి కూడా మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, సో దీనికి పున్నాల ఫాంటే యాడ్ చేయండి. పున్నాల ఫాంట్ కానీ అనేక, సో నేనైతే పున్నాల ఫాంట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనకైతే కొంచెం లుక్ అనేది వస్తుంది కాబట్టి సో పున్నాల ఫాంట్ యాడ్ చేసిన తర్వాత దీనికి కూడా బ్లూ కలర్ అనేది యాడ్ చేయండి. బ్లూ కలర్ యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఈ టైప్లో పెట్టేసుకొని మనం ఏం చేస్తామంటే సో ఇప్పుడైతే దీనికి కూడా లాక్ అనేది వేసుకొని ఇక్కడైతే షేప్ అని ఉంది. సో మనకి ఇక్కడైతే మనకి షేప్ అని ఉంది కదా, సో షేప్ని అయితే మనం ఈ టైప్లో పెట్టేసుకొని సో ఈ విధంగా అయితే మనం చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ టైప్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని దీనికైతే కలర్ అనేది యాడ్ చేయండి. సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా వచ్చిందని మనం ఏం చేస్తామంటే దీన్ని అయితే కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఈ టైప్లో అనేది కూర్చుంటుంది. సో మీకు అర్థమైంది అనుకున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకొని సో ఇప్పుడైతే నేనైతే ట్రీ పెడదాం అనుకుంటున్నాను. సో ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి మన క్రిస్మస్ ట్రీ ఉంది కదా, క్రిస్మస్ డౌన్లోడ్ ఉంది, సో ఇక్కడే ఉంది క్రిస్మస్ ట్రీ ఉంది. మనమైతే ఈ టైప్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకొని దీన్ని కూడా కిందికి స్క్రోల్ చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూసుకోండి, మనకైతే ఈ టైప్లో వచ్చేస్తుంది. సో చూసారు కదా, మనమైతే ఇట్లా ఈ టైప్లో పెట్టేసుకొని దీన్ని మళ్ళీ ఏం చేస్తారంటే కాపీ కొట్టుకోండి. కాపీ కొట్టుకొని దీన్ని చిన్నగా చేసేసుకోండి. చిన్నగా చేసేసుకొని ఇక్కడ ఇక్కడ పెట్టేసుకోండి. సో చూసారు కదా, మనం ఈ టైప్లో పెట్టేసుకొని దీనికైతే లాకులు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. అటు ఇటు కాలకుండా ఉంటే ఓకేనా. లాగులు అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి సో నేనైతే క్రిస్మస్ ఫ్రేమ్స్ అని నేను ఇమేజ్ సెర్చ్లో సెర్చ్ చేశాను. మనకైతే ఈ టైప్లో వచ్చేస్తాయి.
ఎక్కడ ఉంది అది? సో డౌన్లోడ్ రిమూవ్లో ఉంది కదా. సో రిమూవ్లో ఉంది ఫ్రెండ్స్. మనకైతే ఈ టైప్లో వచ్చేస్తుంది. సో ఈ విధంగా దీని అయితే చిన్నగా చేసేసుకొని ఈ బబుల్స్ని పట్టుకొని ఈ టైప్లో అనేది మనం ఇక్కడైతే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీంట్లో పేర్లు ఆహ్వానం అనేది ప్రతి ఒక్కటైతే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం చిన్నగా చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని లాక్ చేసుకొని దీన్ని చిన్నగా అయితే చేసుకోండి. సో చిన్నగా చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఒక పక్షిని పెడదాం అనుకుంటున్నాను. సో దీనికైతే లాక్ అనేది వేసుకొని సో ఈ మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి పవర్ అనేది ఉంది కదా, సో పవర్ అనేది తీసుకుంటున్నాను. నేనైతే పవర్ అని అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనం అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకొని ఈ టైప్లో మనం ముగించుకోవాలి. సో ఈ బాక్స్ ఈ ఫ్రేమ్ అని మీకు అర్థమై ఉంటుంది. ఈ ఫ్రేమ్లో నేనైతే పేర్లు అనేది పెట్టట్లేదు. సో అందుకని చెప్పేసి ఏంటంటే ఇందాక మన బ్యానర్లో చెప్పాను కదా. సో ఈ విధంగా అనేది మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో పేర్లు అనేవి మన పాస్టర్ గారి పేర్లు, ఆహ్వానించేవారు అనే ప్రతి ఒక్కటైతే మనం ఇక్కడైతే యాడ్ చేసుకోవచ్చు. సో నేను అందుకని నేను క్రిస్మస్ ట్రీలు అయితే నేను అక్కడ అడ్జస్ట్మెంట్ చేశాను. సో మీకు ఎలా కావాలనుకుంటే మీరు అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇప్పుడే పోస్ట్ ఎందుకు చేస్తున్నానంటే సో ఏంటంటే మళ్ళీ మనకైతే thirty four thirty four days ఉంది కాబట్టి అందుకోసం అని చెప్పి ఎవరో ఒకరు మనకైతే కాల్ చేస్తారు కదా. సో మనకైతే ఈ టైప్లో బ్యానర్ చేయండి ఫ్రెండ్స్. మన సెమీ క్రిస్మస్ అని మన ఛానల్లో ఉన్నారు చాలామంది పాస్టర్ గారు. సో అందుకోసం అనేది మేము కూడా క్రిస్మస్గా మేము కూడా క్రిస్మస్ సెలబ్రేషన్ మేము కూడా చేసుకుంటాం కాబట్టి అందుకోసం. సో మన వీడియో అయితే మీకు కనుక నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. అలానే ఏంటంటే మన ఛానల్ అయితే కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి మన వీడియోస్కి అయితే మీకు నచ్చిందని. సో అలానే మన మన ఛానల్ అయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాను. Thank you for watching. మళ్ళీ రేపు కలుద్దాం ఇలా మంచి మంచి వీడియోస్ తోటి. Bye friends.